హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ చూసారా, ఈ చక్కటి వాతావరణంలోని హాయిగా ఎక్కడికి వెళ్తున్నామంటే ఇదిగోండి ఈ ఆశ్రమానికి అనమాట. ఈ ఆశ్రమానికి అయితే వచ్చాం. ఓల్డ్ ఏజ్ హోము మా ఊరు దగ్గరలోనే ఉందండి. ఎప్పటికప్పుడు నేను వస్తూనే ఉంటాను. 15 సంవత్సరాల నుంచి నాకు ఈ ఆశ్రమంతో చాలా అనుబంధం ఉంది. ఈ ఆశ్రమానికి రావడానికి గల కారణం అయితే చెప్తాను మీకు. చక్కగా ఆశ్రమానికి రావడం, ఈ మొక్కలు ఇవన్నీ కూడా ఇవ్వడము, ఆకుకూరలు అవి ఇవ్వడం నాకు చాలా సంతోషంగా సరదాగా అనిపిస్తూ ఉంటుంది. మనం పెద్ద పెద్ద సహాయం చేయకపోయినా అప్పుడప్పుడు మనం వచ్చి వాళ్ళకి పెద్దవాళ్ళకి మనం కనిపిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం అనమాట. ఇక్కడికి వస్తే మనసు ప్రశాంతంగా మనం ఏం చేసినా చెప్పినా వాళ్ళ దగ్గర కొంచెం కలిగిబడిగా మాట్లాడుతూ ఉంటే వాళ్ళు దీనంగా ఉంటారు కదండి, కొంచెం మనం చూసారు కొంచెం నవ్వడము మాట్లాడడము సంతోషంగా అనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రం. అయితే ఈ ఓల్డేజ్ హోమ్ పినవేమలి విజయనగరం జిల్లానే, పినవేమలి గ్రామం, గంట్యాడ మండలం దగ్గరగానే ఉంది చక్కగాను. అయితే ఏంటంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళు పెద్దవాళ్ళు కదా కొంచెం, ఈ అమ్మగారిని చూసి సరస్వతి గారని విజయనగరమే నాలాగే ఇక్కడ చూడడానికైతే వచ్చారు. చాలా యాక్టివ్ పర్సన్. ఈ వయసులో కూడా ఈ ఆశ్రమాలు సందర్శించడము, ఏదైనా సర్వీస్ చేయాలనుకోవడము చాలా సంతోషించదగిన విషయం కదండి. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ చక్క చిన్న మిల్లెట్స్ పౌడర్ని అయితే స్టార్ట్ చేస్తున్నారు. దానికోసం అయితే అమ్మగారు కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని అయితే ప్రారంభించారు. ఈ జ్యోతి ప్రజ్వల కూడా చేశారు. ఇటువంటి ఆశ్రమాలు మీ దగ్గరలో ఉంటే కాసేపు ఎప్పుడైనా సరదాగా వెళ్ళి సందర్శించి వారితో 10 నిమిషాలు గడిపి వస్తే వాళ్ళకి మనం పెద్ద సాయం చేసిన వారమే అవుతూ ఉంటాం అనమాట. కాకపోతే ఆశ్రమం నిర్వహణ కూడా కష్టమవుతుందని ఈ మిల్లెట్స్ పౌడర్ బిజినెస్ అయితే పెట్టారు. వచ్చిన అమౌంట్తో వాళ్ళందరినీ పోషించడానికి 20 నుంచి 25 మధ్యలో ఉంటారనమాట సభ్యులందరూ కూడాను. వీళ్ళందరూ కూడా ఒక కుటుంబం లాగా ఇక్కడ దేవుడిచ్చిన ఒక కుటుంబం, అన్నీ కోల్పోయి నిరాశ్రయులైన వాళ్ళకి ఇక్కడ ఆశ్రయం కల్పించబడుతుంది. చూశారు కదా, చక్కగా కూర్చొని పౌడర్స్ అన్నీ కూడా ప్యాక్ చేస్తున్నారు. ఇవన్నీ కార్యక్రమాలు అన్నీ కూడా చక్కగా చేసుకుంటారు. ఎప్పటికప్పుడు వచ్చి నేనైతే సరదాగా ఈ విధంగా మొక్కలు అవి ఇచ్చి వెళ్తూ ఉంటానన్నమాట. అయితే మీరు ఎవరైనా ఇటువంటి ఈ ఆశ్రమానికి విజయనగరం వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసినట్టయితే ఏమైనా హెల్ప్ చేయాలి అనుకుంటే మాత్రం మీకు ఇప్పుడు వీడియోలో ఫోన్ నెంబర్ ఇస్తాను, వారిని ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఏదైనా సహాయం చేయడానికి అవకాశం ఉంటే మాత్రమే మీరు ఏదైనా చేయండి. అది ఏంటంటే వస్తు రూపే అవ్వచ్చు, ధన రూపేనా అవ్వచ్చు. ఇటువంటి ఆశ్రమాలు నడవాలి, డెవలప్ అవ్వాలని మనం అనుకోలేము. ఎందుకనేసి అంటే పిల్లలు ఎప్పుడు తల్లిదండ్రుల దగ్గర క్షేమంగా ఉండాలి అనుకుంటాం కదా. కానీ ఎటువంటి ఆధారం లేని వాళ్ళు మాత్రమే ఇక్కడ ఉంటారు. వీళ్ళ దగ్గరకు వచ్చి నేను ఈ కార్యక్రమాన్ని చేసి వాళ్ళతో కలిసి వడ్డించి భోంచేసి తిరిగి ప్రయాణం అవుతున్నప్పుడు నాకైతే కొండంత ఆనందంతో నేనైతే తిరిగి ముఖం పడతానండి. అంత హ్యాపీగా అనిపిస్తుంది. ఒక పూట అంతా వెళ్తా కదా. అప్పుడు బ్లూ షర్ట్ వేసుకుని వస్తున్నారు కదా, నేనే అక్కడ ఆశ్రమ నిర్వాహకులు. చాలా చక్కగా ఎంత సింపుల్గా ఉండి ఇంత మంచి కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు.